హలో అందరికీ, ఈరోజైతే మా లంచ్ కోసము కోడిగుడ్డు చామగడ్డలు వేసైతే పులుసు పెడుతూ ఉన్నాను. ఫస్ట్ అయితే నేను చామగడ్డల్ని స్టీమ్ పెట్టి అయితే ఉడకపెట్టేసుకున్నాను. మీకు అలా వద్దు అంటే కుక్కర్లో వేసేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ ఇచ్చినా కూడా సరిపోతుంది. మనం కుక్కర్లో పెట్టామంటే చాలు, అవి కొంచెం ఎక్కువగానే కుక్ అయిపోతాయి. అందుకని నేను స్టీమ్ పెట్టుకొని అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మాత్రము కొంచెం తక్కువగానే కుక్ అవుతాయి. ఎగ్స్ని బాయిల్ చేయడం కోసము వాటర్ పెట్టాను. వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత దాని లోపల ఎగ్స్ని కూడా యాడ్ చేసేస్తాను. ఈ లోపలైతే నేను చామగడ్డల పైన ఉన్నటువంటి స్కిన్ అయితే నీట్గా తీసేసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఇక్కడ ఫోర్ ఫైవ్ చామగడ్డలు మాత్రమే వాడుతున్నాను అనమాట. ఎందుకంటే ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో అయిపోతాయి అని చెప్పి కొన్నే చామగడ్డలు యాడ్ చేసుకున్నాను. వెజిటేరియన్స్ అనుకోండి, వాళ్ళైతే ఎగ్స్ యాడ్ చేసుకోకుండా ఉత్త చామగడ్డలతో అయినా పులుసు పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం చామగడ్డలు కొనుక్కునేటప్పుడు అయితే మాత్రము సర్కిల్ షేప్లో ఉండే చామగడ్డలు అయితే కొనుక్కోకూడదు. అవి ఏమవుతాయంటే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అనమాట, మెత్తగా అయిపోతాయి. మనం కర్రీలో యాడ్ చేస్తాము అనుకోండి, అప్పుడైతే ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది కర్రీ లోపల. కొంచెం పొడవుగా ఉంటాయి కదా, అలాంటి చామగడ్డలు అయితే మాత్రము కొంచెం గట్టిగా ఉంటాయి. మనం పులుసులో వేసుకున్నా సరే లాస్ట్ వరకు అలాగే ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడు పొడవుగా ఉండేటువంటి చామగడ్డలు మాత్రమే తీసుకొచ్చుకుంటాను. పొడవుగా ఉండేటువంటి చామగడ్డను అయితే మాత్రం నేను మిడిల్లో కట్ చేస్తాను. సర్కిల్ షేప్లో ఉందనుకోండి చామగడ్డ, దాన్ని అయితే మాత్రము నిలువుగా కట్ చేస్తాను అనమాట. ఇలా కట్ చేయడం వల్ల ముక్కలన్నీ అయితే ఈవెన్గా వచ్చినట్టుగా ఉంటాయి. మనం కర్రీలో వేసుకొని చూసుకునేటప్పుడు కూడా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. వాటర్ అయితే బాయిలింగ్ కూడా వచ్చేసాయి. దీని లోపల అయితే నేను ఎగ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మాత్రము ఎవరిని అడిగినా సరే ఎగ్స్ అసలు తినొద్దు, చికెన్ తినొద్దు అని చెప్తున్నారు. ఎగ్స్ మీరు తినాలి అనుకుంటే పాశ్చరైజ్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని మాత్రమే తినాలన్నమాట. అవి ఎలా అంటే మన విలేజ్లో పెరుగుతూ ఉంటాయి కదా ఇంటి ముందు కోళ్ళు, అవి పెడితే ఎగ్స్ ఎలా వస్తాయో వాటినే పాశ్చరైజ్డ్ ఎగ్స్ అంటారు. ఆ ఎగ్స్ తినడం వల్ల అయితే మనకు కూడా ఒమేగా త్రీ వస్తుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. చికెన్ అయితే కూడా మీరు వీక్లీ వన్స్ తిన్నా లేదా ట్వైస్ తిన్నా సరే నాటుకోడి చికెన్ దొరికితే దాన్ని అయితేనే తెచ్చుకొని తినండి. నేను వాడేటువంటి చికెన్ కూడా ఆల్మోస్ట్ ఆర్గానిక్ చికెనే తీసుకొస్తాను నేను. మనం కూరలో వేసేటువంటి ఆయిల్ అయితే మాత్రము సగం మన పొట్టలోకి పోతే మిగతా సగం అయితే మాత్రము ఎగ్జాస్ట్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు అయితే నేను ఎగ్జాస్ట్ లోపల ఉండేటువంటి ఆయిల్ అయితే కూడా బయట తీస్తూ ఉంటాను. అది డ్రాప్స్ లాగా పడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అప్పుడైతే నేను పేపర్ టవల్తో అట్లా వైప్ చేస్తాను, చాలా ఆయిలే వస్తుంది. మీరు గమనించారో లేదో కానీ ఎగ్జాస్ట్ లోపల నుంచి వచ్చేటువంటి ఆయిల్ అయితే మాత్రము చాలా అంటే చాలా థిక్గా అయిపోయి ఉంటుంది. రైస్ అయితే కూడా స్టవ్ మీదే కుక్ చేస్తాను కాబట్టి అప్పుడప్పుడు స్టీమ్ వెళ్తూ ఉంటుంది కదా, ఆ స్టీమ్కి అయితే మెల్ట్ అవుతుంది అనమాట. ఆయిల్ థిక్గా ఉండే ఆయిల్ మెల్ట్ అయ్యి కింద పడుతూ ఉంటుంది. అప్పుడైతే నేను పేపర్తో వైప్ చేసేస్తాను. చామగడ్డలను అయితే కూడా ఇప్పుడు నేను టూ హాఫ్స్గా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి చామగడ్డ పులుసు చేసుకోవడం కోసము. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి.
మెంతులు యాడ్ చేసుకోండి, జీలకర్ర యాడ్ చేసుకోండి, ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మీరు పులుసులు చేసుకునేటప్పుడు కొన్ని మెంతులు యాడ్ చేసుకోండి. ఫిఫ్టీన్ టు ఒక ట్వంటీ మెంతులు కనుక యాడ్ చేసుకుంటే చాలు. వాటిలోంచి వచ్చే కొంచెం చేదు, పులుపు, మనం కొంచెం బెల్లం లాంటిది కూడా యాడ్ చేసుకున్నాము అనుకోండి, పులుసు టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. గార్లిక్ పీసెస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో సన్నగా కొంచెం పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, పులుసులోకి అయితే మాత్రము టేస్ట్ చాలా బాగుంటాయి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత దానిలో అయితే టమాటోలు కూడా యాడ్ చేసుకోండి. టమాటోలు యాడ్ చేసుకొని దానిలో అయితే కొంచెము ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి అయితే కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే టమాటోలు మగ్గేంత వరకు మంచిగా కుక్ చేసుకోండి.
ఇందులో ఒకసారి అయితే మూత వేసుకొని మిక్స్ చేసుకోండి. మీరు మిక్స్ చేయడం వల్ల అయితేనే టమాటోలు బాగా సాఫ్ట్గా అయిపోతాయి. దీనిలో అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకొని దాన్ని కూడా అయితే రసం తీసి ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని అయితే బాయిల్ చేసేయండి. పులుసు ఒక రెండు బాయిల్స్ వచ్చిన తర్వాతనే మనము దీనిలో చామగడ్డ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. చామగడ్డ ముక్కలు అయితే మాత్రము మంచిగా కుక్ అయిపోయినాయి అనమాట. ఇంకొంచెం సేపు కుక్ చేసా కానీ ఏం కాదు, మనం పులుసులో యాడ్ చేస్తున్నాం కాబట్టి ఏ ముక్కలైనా సరే అవి కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట.
అన్ని పులుసుల్లో కల్లా అయితే మాత్రము చామగడ్డ పులుసు అనేది కొంచెం థిక్గా అయిపోతూ ఉంటుంది. చామగడ్డలోంచి కొంచెం జిగురులాగా వస్తూ ఉంటుంది కదా, ఆ జిగురు వల్ల అయితే మాత్రము పులుసు అనేది కొంచెము చిక్కబడిపోతూ ఉంటుంది. మధ్యలో కావాలంటే కొంచెం వాటర్ అయినా కూడా యాడ్ చేసేసుకోండి. ఈ చామగడ్డ ముక్కలు యాడ్ చేసి కూడా ఒక five to ten minutes cook చేసుకున్న తర్వాతనే మీరు బాయిల్డ్ ఎగ్స్ని అయితే దాని లోపల యాడ్ చేయాలి. నేను ఎగ్స్ని అయితే ముందుగా ఏమి షాలో ఫ్రై లాగా ఏమి చేయలేదు, మీరు కావాలంటే షాలో ఫ్రై అయినా కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. కలర్ కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మిగతా బెండకాయలో కూడా జిగురు వస్తుంది, కాకపోతే బెండకాయ పులుసు అయితే మాత్రము అసలు చిక్కబడదు. చామగడ్డ పులుసు ఒకటే చిక్కగా అవుతుంది, టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా వస్తుంది. ఇదైతే మాత్రము నెక్స్ట్ డే తీసినటువంటి వీడియో అనమాట. ఈరోజు అయితే మా ఇంటికి కొంతమంది గెస్ట్లు వస్తున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు వడలు చేద్దాము అనుకుంటున్నాను. ఈరోజు వడలు చేయడం కోసం అయితే మాత్రము నేను పొట్టుతో ఉంటుంది కదా మినపప్పు, ఆ మినపప్పును అయితే సోక్ చేసి పెట్టేశాను నైటే. ఇప్పుడు మార్నింగ్ అయితే దాన్ని నీట్గా వాష్ చేస్తూ ఉన్నాను.
పొట్టు మినపప్పునైతే ఎలా వాష్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. మినపప్పునైతే మీరు మంచిగా ఒకసారి చేత్తో నలిపినట్టుగా చేసి ఒక రెండు మూడు సార్లు అయితే తిప్పాలన్నమాట. అలా తిప్పిన తర్వాత ఫుల్గా వాటర్ యాడ్ చేసేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ గిన్నెలోకి మీరు వంచుతూ ఉంటారు కదా, అలాంటప్పుడైతే మీ హ్యాండ్ని అయితే కొంచెం షేక్ చేయాలి. హ్యాండ్ని అయితే మీరు మంచిగా కదిలిచ్చారు అనుకోండి, అప్పుడైతే తపక మాత్రమే ముందుకు వచ్చేస్తుంది. అదైతే కొంచెం వెయిట్ లెస్గా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా వాటర్లో అయితే ఫ్లో అయిపోయి ముందు దాకా వచ్చేస్తుంది అనమాట. ఎడ్జిలో కూడా అయితే మీకు కొంచెం ఓన్లీ తపకే కనిపిస్తుంది, మీరు చేత్తో అయితే దాన్ని తీసేసుకోవచ్చు.
నేనైతే దాన్ని సింక్లో ఏమీ వేయడం లేదు, బయట అయితే ట్రాష్లో వేసేస్తాను. నీళ్ళనైతే మాత్రము చెట్లకు పోసేసాను. వచ్చినటువంటి తప్పకైతే మాత్రము ట్రాష్లో తీసి వేసేసాను. మీకు వాటర్ కూడా ఎక్కువగా వేస్ట్ చేయకుండా ఉండాలి అని చెప్తే ఫస్ట్ ఒకసారి వాష్ చేసుకుంటారు కదా, అదే వాటర్ని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వాష్ చేయడానికి యూస్ చేసుకోవచ్చు. ఫైనల్గా వచ్చినప్పుడైతే మీరు మంచి వాటర్తో వాష్ చేసుకొని ఇంకైతే రుబ్బి పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ వాష్ చేసినప్పుడైతే మాత్రము ఆ తప్పక కింద అడుగున వెళ్ళిపోతుంది అనమాట. అయినా వాటర్ అయితే మాత్రము క్లియర్గానే ఉంటాయి. వాటిని తీసుకుని అయితే మీరు నెక్స్ట్ టైం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల అయితే మీరు వాటర్ కూడా సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. పప్పునైతే వాష్ చేయడం కూడా అయిపోయిందనమాట. దాన్ని అయితే నేను ఒక మంచి బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను. కొంచెం పప్పుతో అయితే ఈరోజు నేను ఇడ్లీకి ప్రిపేర్ చేద్దాము అని చెప్పి బ్యాటర్ కూడా వేసుకుంటూ ఉన్నాను. చాలా రోజుల ముందే నేనైతే ఈ పొట్టు మినపప్పు తీసుకొచ్చాను. దీంతో అయితే ఇడ్లీ పెట్టడము ట్రై చేయాలి అని చెప్పేసి. ఇడ్లీ అనేటివి అయితే కొంచెం నల్ల కలర్లో వస్తాయి కదా, అందుకని నచ్చదనమాట. మేము ఎప్పుడు వైట్గా ఉండే ఇడ్లీస్ తింటూ ఉంటాం కాబట్టి. ఈరోజు అయితే వడల కోసం నానబెట్టాను కదా అని చెప్పి దానిలోంచి కొంచెం అయితే తీసుకొని ఇడ్లీ పిండి కూడా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈ పొట్టు మినపప్పు ఉంది కదా, దీంట్లో మనం సగం పొట్టు తీసేసా కానీ కొంచెం అయితే ఫైబర్ అనేది ఉంటుంది. నార్మల్గా ఉండేటువంటి మినపగుళ్ళు అయితే మాత్రము ఫైబర్ ఏమీ ఉండదు, వాళ్ళు పాలిష్ చేసి ఉంటారు కాబట్టి. ఒక గిన్నెలో తీసి పెట్టాను కదా, ఈ పప్పుతో అయితే నేను వడలు చేయాలన్నమాట. అదైతే ఈవినింగ్ వడలు చేస్తాను కాబట్టి ఇప్పుడైతే దాని నిండా వాటర్ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. వడలు చేసేదానికన్నా ఒక వన్ అవర్ ముందే తీసి అయితే రుబ్బి పెట్టేస్తాను. దాంతో అయితే వడలు వేస్తాను అనమాట. ఇలా చేయడం వల్ల అయితే మాత్రము పైనంతా క్రిస్పీగా వస్తాయి, లోపలైతే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ పొట్టు మినపప్పుతో చేసినటువంటి వడలకైతే మాత్రము కలర్ కూడా చాలా మంచిగా వచ్చిందనమాట. నార్మల్గా చేసేటువంటి వడలకైతే ఇంత రెడ్ కలర్ రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ ఈ పప్పుతో అయితే మాత్రము ఫాస్ట్గానే రెడ్ కలర్ వచ్చేసింది. నేనైతే ఈరోజు ఫస్ట్ టైము మిరపకాయ బజ్జీలు అయితే వేశాను. నేనైతే ఎలాగో తినను, నాకు వీడియో కూడా కావాలి అని చెప్పి అయితే ఫ్రెండ్స్ వస్తున్నారు కదా, వాళ్ళ పేరు చెప్పి అయితే మాత్రము మిరపకాయ బజ్జీలు కూడా వేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చాయి. ఇంకా సాంబార్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇడ్లీ కూడా పెట్టేశాను. వీటితో పాటు అయితే ఇంకా నాన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. వడలు కూడా ఉన్నాయి కాబట్టి వీటిలోకి అయితే potato, paneer, green peas add చేసి అయితే మసాలా కూరలాగా ప్రిపేర్ చేశాను. మా సైడ్ అయితే మాత్రము వడల్లోకి అయితే చికెన్ కర్రీ లాగా చేసుకుని తింటాం అనమాట. ఇప్పుడైతే నేను సేమ్ మసాలానే యాడ్ చేశాను, కాకపోతే ఇక్కడ నేను చికెన్ వేయకుండా పన్నీరు, పొటాటో, గ్రీన్ పీస్ అయితే యాడ్ చేసుకున్నాను. పొటాటోస్ని అయితే మాత్రం నేను ఫస్ట్ ఉడకబెట్టలేదు, డైరెక్ట్గానే యాడ్ చేశాను. అందుకని పెద్ద పెద్ద ముక్కల్లాగా యాడ్ చేశాను. ఇప్పుడైతే వాటిని కొంచెము చిన్న ముక్కల్లాగా కట్ చేసి గ్రేవీని అయితే కూడా దానిపైన యాడ్ చేశాను. ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నాన్లోకి అయితేనేమో నేను ఇక్కడ గార్లిక్ బటర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ గార్లిక్ బటర్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మాత్రము టేస్ట్ చాలా బాగా వస్తుంది. అందుకని అయితే ఈరోజు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి.